వెళ్తే ఆంధ్రప్రదేశ్ అబ్స్టెట్రిక్స్ గైనకాలజీ సొసైటీ ఆధ్వర్యంలో శనివారం వట్లూరులో శ్రీ కన్వెన్షన్ హాల్లో 9వ రాష్ట్ర వార్షిక సమావేశం జరిగింది. శని ఆదివారాలు ఈ సమావేశాలు జరుగుతాయి. ప్రధానంగా ఈ సొసైటీ ప్రసూతి వైద్యం, స్త్రీ వ్యాధుల గురించి ఏర్పాటు చేయబడింది. రాష్ట్ర స్థాయి సమావేశాల ఆర్గనైజింగ్ చైర్పర్సన్గా ఏలూరులోని ప్రముఖ ప్రసూతి వైద్యులు డాక్టర్ పి నిర్మలాదేవి వ్యవహరిస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుండి సుమారు 1200 మంది మహిళా డాక్టర్లు, వైద్య విద్యను అభ్యసిస్తున్న మహిళా డాక్టర్లు ఈ సదస్సులో పాల్గొన్నారు. దేశ విదేశాల నుండి కూడా సౌహార్ద ప్రతినిధులుగా ప్రముఖ మహిళా డాక్టర్లు, ప్రొఫెసర్లు పాల్గొని తమ అభిప్రాయాలను పంచుకున్నారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది అనే అంశంపై ప్రధానంగా వక్తలు ప్రసంగించారు. తమ అనుభవాలను తోటి డాక్టర్లతో పంచుకున్నారు. ఎంతో ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈ ఉపన్యాసాలు, చర్చలు జరిగాయి. ప్రసూతి వైద్యంలో ఆధునిక పోకళ్ల గురించి చర్చ జరిగింది. ప్రసూతి సమయంలో తల్లి బిడ్డల మరణాలు నివారించడానికి ప్రముఖంగా ప్రస్తావన వచ్చింది. ఈ అంశంపై వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలు, చిత్తశుద్ధి కూడా ఎంతో అవసరమని అభిప్రాయపడ్డారు. డాక్టర్ నిర్మలాదేవి మీడియాతో మాట్లాడుతూ సమావేశంలో పాల్గొన్న వక్తలు తమ జ్ఞానాన్ని, అనుభవాన్ని పంచుకున్నారని చెప్పారు. 14 సంవత్సరాల క్రితం రాష్ట్ర స్థాయిలో ఏలూరులో ఇటువంటి సమావేశాలు జరిగాయని తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్లు పాల్గొని వారు మాట్లాడుతూ ప్రభుత్వం మహిళా వైద్యులకు అండగా ఉంటుందని అన్నారు. శిశు మరణాలను తగ్గించాలని, హాస్పిటల్కు వచ్చే పేద రోగులకు వారానికి ఒకసారి గాని ప్రతిరోజు కొంతమందికి గాని ఉచిత సేవలు అందించాలని కోరారు. శనివారం లాగానే ఆదివారం జరిగే సమావేశాలను కూడా జయప్రదం చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. వైద్య విద్యార్థుల క్విజ్ వంటి పోటీలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇంకా ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి doctor Roshini, treasurer doctor Chitra ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సమావేశంలో ప్రముఖ వైద్యులు doctor Shanthakumari, doctor K Vandana, doctor Kannan ప్రసంగించారు.
అలాగే మరి ఇదివరకు ఏదైతే గైనకాలజిస్టులు అందరూ కూడా పూర్వకాలంలో మరి సిజేరియన్కి వెళ్ళకోకుండా చాలా మంది నార్మల్ డెలివరీకే జరుగుతూ ఉండే, దానికి అనేక రకమైన పద్ధతులను అవలంబిస్తుండేవారు. మరి నేటి నవ సమాజంలో మరి అవన్నీ మార్పులు వచ్చేసినాయి. ఎవరికి వాళ్ళు వాళ్ళే డేట్లు పెట్టుకొచ్చేస్తున్నారు. ఫలానా రోజున మరి అమావాస్య ఉంది, లేకపోతే శుక్రవారం ఉంది, శనివారం ఉందని వాళ్ళే చెప్పుకుంటూ పిల్లల జాతకాలు వాళ్ళే మార్చేస్తున్నారు. ఎవరైతే ఒరిజినల్ గా వాళ్ళ ఇన్స్పిరేషన్ గా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీళ్ళు అనేక సేవలు చేస్తూ చాలా వాళ్ళు పీజీ చేసేటప్పుడు వాళ్ళకు ఉపయోగపడేది కూడా చెప్పారు. మరి ఈ డెలిగేట్స్ మీటింగ్ కూడా రమారమి 1200 నుంచి 1500 మంది దాకా రావడం కూడా చాలా గర్వకారణం. వాళ్ళు రేపు భవిష్యత్తులో వాళ్ళు మంచి ఫ్యూచర్లు సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీరు కూడా పేద ప్రజలకు ఏదైతే కొంతమంది ఉంటారో రోజు ఎవరో ఒకరికి లేకపోతే వారానికి ఒకరికో మీ వంతుగా వాళ్ళకి ఉచితంగా కూడా సేవలు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
వేదిక కింద ఉన్నటువంటి డాక్టర్స్కి, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ తల్లి బిడ్డ అనే దాని మీద గైనిక్ రంగంలో ప్రధానంగా ముడిపడి ఉన్నటువంటి అంశం. పుట్టినటువంటి ప్రతి బిడ్డ ముందు మొదటి శ్వాస ఆ యొక్క డాక్టర్, డెలివరీ చేసినటువంటి డాక్టర్ చేతిలోనే తీసుకుంటారు. అనేక మంది మరి పిల్లలకి డెలివరీ అవ్వటానికి మీరు పడుతున్నటువంటి శ్రమలు టైంతో సంబంధం లేకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఫేస్ చేయడానికి ఉన్నంత అవకాశంలో 100కి 100% ప్రతి ఒక్క డాక్టర్ గారు కూడా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాం. ఈ రోజున తల్లుల మరణాలు కానీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నేను మూడోసారి ముచ్చటగా అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రాం మరి మీ ప్రోగ్రాంకే నేను రావడం జరిగింది. మరి మీ అందరూ కూడా మేమందరం గెలవటంలో, ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో మీ అందరికి కూడా భాగస్వామ్యం ఉందని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. మీ అందరి పాత్ర కూడా కానరాకుండా మీరు చేసినటువంటి కృషిని ప్రత్యేకంగా అభినందనలు మా కూటమి తరఫున, మా తరఫున కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటాం.